మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో, ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాలో, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి గుంటూరు, అదేవిధంగా కృష్ణా జిల్లాల్లో ఈ తీవ్రమైన వర్షాలకు, భారీ వర్షాలకు అతిపెద్ద నష్టం జరిగింది. తర్వాత చివరికి ప్రాజెక్టుల పరిస్థితి కూడా ఈరోజు అగమ్యగోచరంగా తయారయ్యే పరిస్థితి వచ్చింది. మరి మేము ప్రభుత్వాన్ని తప్పుపట్టాలని చెప్పడం లేదు, కానీ ఒక విషయం మాత్రం వాస్తవము. ఇంజనీరింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో, నిర్వహణ చేసే అధికారులు, వారు సకాలంలో స్పందించలేదని మాత్రం నేను చెప్పగలను. ఎందుకంటే భారీ వర్షాలు కురుస్తున్నా కురవబోతా ఉన్నాయని చెప్పి స్పష్టంగా వాతావరణ శాఖ ప్రకటించింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఆదేశాలు వచ్చాయి. మరి ఈ సందర్భంలో మనం ఇక్కడ చూస్తే ఆల్మట్టి డ్యామ్ మొదలుకొని ప్రకాశం బ్యారేజ్ వరకు అన్ని ప్రాజెక్టులు కూడా ఫుల్గా ఉన్నాయి. అదేవిధంగా ఈవెన్ తుంగభద్ర ప్రాజెక్టు కూడా ఫుల్గా ఉంది. కాబట్టి ఏమంటే ప్రతి వర్షపు నీటి చుక్క కూడా ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ దాటిపోవాలి. మరి వర్షాలు వస్తున్నాయని తెలిసి అటు శ్రీశైలం డ్యాంలో, నాగార్జున సాగర్లో, పులిచింతల ప్రాజెక్టులో అక్కడంతా కూడా డెప్లీట్ చేసి ఉంటే, దాని నీటి సామర్థ్యాన్ని తగ్గించి ఉంటే ఇవాళ ఇంత ప్రెజర్ ఇక్కడ ఉండేది కాదు. కాబట్టి ఏమంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కనీసం ఇది అయిన తర్వాత అయినా సరే దీనిపైన సీరియస్గా సమీక్ష చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. రెండవది, ఇవాళ ఎంత అవినీతి జరిగిందో దానికి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఎందుకంటే గారు ధైర్యంగా అక్కడ హైడ్రాని ఏర్పాటు చేసి అక్కడ చెరువుల కబ్జాలన్నీ కూడా తొలగించడానికి పూనుకున్నాడు. అలాంటి ధైర్యమైన నిర్ణయం ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా చేయాలి. కానీ నేను కోరేది ఏమంటే, not only in Vijayawada, మీరు ఏ టౌన్కు పోయినా ఉన్నాయి ఇవాళ, ఏ టౌన్ కన్నా పో కబ్జాలు, ఏ ట సిటీలో పోయినా కబ్జాలు. కాబట్టి ఏమంటే నేను చెప్తున్నది ఏమంటే, ఒక్క విజయవాడ నగరం అనేది కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని టౌన్స్లో ఎక్కడెక్కడైతే నాలాలు, చెరువులు అన్నీ కూడా కబ్జాలు పెట్టారో వాటన్నిటిపైన కూడా సివియర్ యాక్షన్ ఉండాలి. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా అవసరము.
హైడ్రా లాంటి సంస్థ మనకు కూడా అవసరం.
కానీ నేను కోరేది ఒక్క విజయవాడ నగరానికే కాకుండా ఇవాళ విశాఖపట్నం పెద్ద సిటీ, అదేవిధంగా చాలా నగరాలు, గుంటూరు లాంటి నగరాలు ఉన్నాయి. ఈ నగరాలన్నిటికీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి నేను కోరుతాను.
సార్, బోట్లు పరిశీలించారుగా, ఎలా ఉంది సార్?
ఇక్కడ మరి ప్రకాశం బ్యారేజ్ దగ్గర బోట్లు కొట్టుకురావడం అనేది కూడా దీన్ని బట్టి చూస్తా అంటే అధికారులు అప్రమత్తంగా లేరనేది మాత్రం స్పష్టంగా కనపడుతుంది. నేను చాలా క్లియర్గా చెప్పదలుచుకున్నాను, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా దీనిపైన విచారణ జరిపించాలి.
కారణం ఏమంటే మీరు అది క్లియర్గా కనపడతా ఉంది. Right from Almatti to Prakasam barrage వరకు అన్ని ప్రాజెక్టులు నీరు ఫుల్గా ఉన్నప్పుడు, భారీ వర్షాలు వస్తున్నప్పుడు ఇది సింపుల్గా తెలుసు. పెద్దగా ఇంజనీర్లు కాకపోయినా వాళ్ళు మాలాంటి వాళ్ళు కూడా చెప్పగలము. నువ్వు ప్రాజెక్టులు డెప్లీట్ చేసి పెట్టుకోవాలి, పైనుంచి వచ్చే వరద చేయాలి. రెండు వేల తొమ్మిదిలో జరిగింది ఇదే. రెండు వేల తొమ్మిదిలో శ్రీశైలం ప్రాజెక్టులో నీరు వారు విడుదల చేయనందువల్ల డ్యామ్ ఎక్కి పారింది. అప్పుడు దాని పర్యవసానంగా కర్నూలు కూడా మునిగిపోయింది. కాబట్టి ఏమంటే ఇప్పుడు కూడా జరిగింది అదే. మీరు సకాలంలో స్పందించలేదు. ఇక్కడ బోట్లు కొట్టుకొని వస్తూ ఉన్నారు, దానికోసం మీరు ఇక్కడ ఏం చర్యలు చేపట్టారు? చేయలే. ఇవాళ ఇక్కడ బోట్లు కొట్టుకొని రావడం వల్ల అక్కడ గేట్లు ఇక్కడ దెబ్బతిన్నాయి. కాబట్టి ఏమంటే రేపు మళ్ళీ ఇప్పుడు ఈ వర్షాలన్నీ ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఉన్న పరిస్థితి. కాబట్టి దీన్ని అందరికీ దృష్టిలో పెట్టుకొని నేను చెప్పేది ఏమంటే, మొన్న కన్నయ్య నాయుడు గారు ఎవరైతే తుంగభద్ర డ్యాంలో ఆ గేట్లు ఇవి చేశాడో ఆయన్ని సలహాదారుగా పెట్టుకున్నారు, చాలా సంతోషము. అలాంటి వాళ్ళు మనం గౌరవించాల్సిందే. అదే సందర్భంలో ఇవాళ జరుగుతున్న ల్యాప్సెస్ పైన సమగ్రమైన విచారణ జరిపించాలి. ఒక సీనియర్ ఈఎన్సి ద్వారా దీనిపైన విచారణ జరిపించాలని కోరుతున్నాం.